నమస్తే. ఈరోజు ఆంధ్ర నాయక శతకాన్ని మొదలు పెడతాను. ముందుగా విక్రమాక్రమిత భూచక్రుడౌ హేమాక్షు పొంగణంచుటలు కోణంగితనము కరగతామృతకుంభ గర్వితాసురకోటి తూలగొట్టుటలు గయ్యాళితనము కుచపూర్ణ విషదుగ్ధ కుటిలయౌ పూతన పేరు మాయించుట పిల్లతనము కంసపురీ ద్వార గమనావరోధియౌ మదకరి నీడ్చుట మకురుతనము వడిగలతనంబులాయివి గడన ఏమి కొద్ది పనులివి నీకిది పెద్దతనమే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కవి శ్రీకృష్ణుడి తాలూకు ముందు అవతారంలో, అంటే కొన్ని అవతారాలు ఎత్తినప్పుడు ఏం పనులు చేశాడో ఆ పనులు కొన్ని చెప్తున్నాడు. అలాగే కృష్ణావతారంలో చేసిన పనుల గురించి కూడా చెప్తున్నాడు. విక్రమాక్రమిత భూచక్రుడౌ హేమాక్షు పొంగు అణంచుటలు కోణంగితనము. మామూలుగా ఇప్పుడు పిల్లలు ఎవరైనా ఏదైనా కొంటె పనులు చేస్తే కొంటె కోణంగి అంటూ ఉంటారు. అల్లరి పనులు చేసేవాళ్ళని అంటూ ఉంటారు సాధారణంగా. అంటే అల్లరి చేయడం అనమాట కోణంగితనం అంటే. ఇక్కడ ఏంటంటే హేమాక్షుడు అంటే హిరణ్యాక్షుడు. హేమము అంటే బంగారం కదా, హిరణ్యము అన్నా కూడా బంగారం. అందుకని హేమాక్షుడు అంటే హిరణ్యాక్షుడు. ఈ హిరణ్యాక్షుడు తను బ్రహ్మ వలన పొందినటువంటి వరగర్వంతో భూలోకంలో ఉన్నటువంటి అందరినీ, రాజులందరినీ జయించాడు. జయించిన తర్వాత ఇంకా నన్ను ఎదిరించే వాళ్ళు ఎవ్వరూ లేరు అన్న ఆలోచన వచ్చి, యుద్ధం చేయడానికి ఎవరూ లేరు నాతో పాటు అన్న ఇది కలిగింది అతనికి, గర్వం కలిగి ఒకప్పుడు ఏం చేశాడంటే సముద్రంలోకి వెళ్ళి వరుణుణ్ణి పిలిచాడు. నాతో యుద్ధం చేద్దుగాని రా, నా భుజబలానికి ఎవరూ సాటి లేరు, నాకు యుద్ధం చేసే కోరిక తీరటం లేదు, అందుచేత నువ్వు నాతో యుద్ధానికి రా అని పిలిచాడు. అప్పుడు వరుణుడు ఏమన్నాడంటే, నేను చెయ్యను నీతో యుద్ధం, నీతో చెయ్యగలిగేవాడు ముందు ముందు ఉన్నాడు, వస్తాడు అని చెప్పి అప్పటికి తప్పించుకున్నాడు వరుణుడు. అయితే హేమాక్షుడు అంటే ఈ హిరణ్యాక్షుడు ఏం చేశాడంటే గర్వంతో ఆ భూమండలాన్ని ఏకంగా తీసుకుని వెళ్ళి సముద్రంలో ముంచేశాడు. అంతటి బలం ఉన్నదన్నమాట. అప్పుడు ఆ భూమండలం సముద్రంలో మునిగిపోయినప్పుడు సర్వజీవులు కూడా నశించిపోతాయి కదా. అందుగురించి దేవతలందరూ కూడా మహావిష్ణువుని ప్రార్థించారు.
ప్రార్థించినప్పుడు బ్రహ్మ యొక్క నాసారంధ్రం నుండి, అంటే ముక్కు యొక్క రంధ్రం నుండి చిన్న వరాహ రూపంలో, అంటే సూక్ష్మ రూపంలో వరాహంగా ఆవిర్భవించాడు మహావిష్ణు, శ్వేత వరాహం. అది అలాగా బయటికి వచ్చింది. కానీ తర్వాత చూస్తే మొత్తం అంత శరీరాన్ని పెంచేసి రోదసి అంతా నిండిపోయింది. అంత ఆకారాన్ని ధరించిందనమాట. ధరించిన తర్వాత వెళ్ళి ఆ సముద్రంలోకి వెళ్ళి ఆ హిరణ్యాక్షుడు ఎక్కడున్నాడో వెతికి పట్టుకుని యుద్ధం చేసి ఆ యుద్ధంలో హిరణ్యాక్షుడిని ముందు సంహరించింది ఆ ఆదివరాహం. సంహరించిన తర్వాత ఆ భూమిని తన కోరల మీద నిలిపి సముద్రంలో నుండి బయటికి తీసుకొచ్చి నిలిపింది. ఆ రకమైన పని చేశాడు విష్ణువు వరాహావతారం ఎత్తినప్పుడు. అయితే అది ఇక్కడ చెప్తున్నాడు, విక్రమాక్రమిత అంటే తన విక్రమం అంటే పరాక్రమంతో ఆక్రమించుకున్నటువంటి ఆ భూచక్రాన్ని ఆ హేమాక్షుడు సముద్రంలో ముంచినప్పుడు అతడి పొంగు అణచుటలు కోణంగితనము. నువ్వు అతని తాలూకు ఆ గర్వాన్ని, అతని తాలూకు పరాక్రమాన్ని అణిచివేసి అతన్ని సంహరించావు కదా, అది ఒక అల్లరి చేష్టలాగా అనిపిస్తున్నది. ఎందుకంటే వరాహ రూపంలో వెళ్ళావు, వెళ్ళి అతన్ని సంహరించావు. ఇంకా కరగతామృత కుంభ గర్వితాసుర కోటి తూలగొట్టుటలు గయ్యాళితనం. ఇంకా నువ్వు ఎలాంటి వాడు అంటే చాలా గయ్యాళి స్వభావం కలిగిన వాడు. ఎందుకంటే ఆ దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనాన్ని చేసినప్పుడు అమృతం వస్తే ఆ అమృత కుంభాన్ని ముందు రాక్షసులు పట్టుకుని పారిపోతూ ఉంటే వాళ్ళని మెల్లిగా మోహిని అవతారం ఎత్తి అనునయించి నువ్వు తీసుకున్నావు కదా. తీసుకున్న తర్వాత సమానంగా ఇద్దరికీ పంచుతానని కూర్చోపెట్టావు. కానీ ఏం చేసావు? రాక్షసులకి ఒక్క చుక్క కూడా పోయకుండా దేవతలకి అమృతాన్నంతా పంచేశావు. ఇది నీ గయ్యాళితనం కదా. వాళ్ళనేమో మభ్యపెట్టి వీళ్ళకంతా పంచిపెట్టావు. కుచపూర్ణ విషదుగ్ధ కుటిలయౌ పూతన పేరు మాయించుట పిల్లతనం. చిన్నపిల్లల చేష్టలాగా ఉంది ఇది. ఏమిటి అంటే పూతన పాపం పాలు పడతానని నీ దగ్గరికి వచ్చింది. ఆమె పాలు పట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ విషంతో కూడినటువంటి చనుబాలు పిల్లలు త్రాగటం వలన అంతకుముందు ఎంతోమంది శిశువుల్ని సంహరించింది పూతన. కంసుడి పంపించడం వల్ల వచ్చింది. బాలులు అంటే శిశువులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ సంహరించడానికే బయలుదేరారు చాలామంది రాక్షసులు. అందులో పూతన ఒకటి. ఆమె యశోదాదేవి గృహానికి వచ్చి ఉయ్యాలలో ఏడుస్తున్నటువంటి ఆ పసిపిల్లవాడిని నేను అయ్యో బాబు ఏడుస్తున్నాడు, పాలు పడితే ఏడుపు తగ్గుతుంది అంటూ వారిస్తున్నా వినకుండా, అంటే గోపకాంతలందరూ వద్దమ్మా వద్దు అంటున్నా వినకుండా తన ఒడిలో పడుకోబెట్టుకుని పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమీ తెలియనట్లుగా పాలు తాగుతూ ఆమె ప్రాణాలని కూడా పాలతోటే తీసేశాడు. అంటే పాలు స్వీకరిస్తున్నట్లుగా చేస్తూ ఆమె ప్రాణాలు కూడా పోయేటట్లుగా చేసేసాడు. దాంతో మళ్ళీ ఆ అంతకుముందు ఏంటంటే చక్కటి స్త్రీ వేషంలో వచ్చిందనమాట, ఎవరికీ అనుమానం రాకుండా. ఎప్పుడైతే ప్రాణాలు పోయాయో వెంటనే పర్వతాకారంతో రాక్షస రూపాన్ని ధరించి నేల మీద పడిపోయింది. అప్పుడు అందరూ కూడా గ్రహించారు, ఓహో ఇది ఎవరితో రాక్షసి వచ్చింది పిల్లవాడిని చంపడానికి అని. ఆ విధంగా పురిటి కందుగా ఉన్న, అంటే చిన్న పాపగా ఉన్న నువ్వు విషదుగ్ధమైనటువంటి ఆ విషంతో కూడినటువంటి ఆ చనుబాలని త్రాగుతూ ఆమె పేరు మాయించడం అంటే ఆమెను సంహరించడం, పేరు మాయించిపోవడం అంటే చనిపోవడం అన్నమాట. ఆ విధంగా చేయటం నీ పిల్ల చేష్టది. చిన్న పిల్లవాడిగా ఉంటూ ఏదో చేసావు పిల్లవాడిలాగా. కంసపురి ద్వార గమనావరోధియౌ మదకరి నీడ్చుట మకురుతనం. కంసుడి నగరాన్ని బలరామకృష్ణుడు ప్రవేశించడానికి వచ్చినప్పుడు, అంటే కంసుడు ముందు ధనుర్యాగం చేస్తున్నాను రమ్మని ఆహ్వానించాడు. ఆహ్వానించినప్పుడు వీళ్ళందరూ వచ్చారు మధురా నగరానికి. వచ్చినప్పుడు ఆ నగర ద్వారం దగ్గర కంసుడు ఏం చేశాడంటే బలరామకృష్ణుని వధించడానికి ముగ్గురిని ఏర్పాటు చేశాడు. ఆ ముగ్గురులో ఒకటి ఏమిటంటే కువలయాపీడం అనేటటువంటి ఒక పెద్ద ఏనుగు, మదపుటేనుగు. ముందు దాన్ని ద్వారం దగ్గర నిలబెట్టి బలరామకృష్ణుడు రాగానే దాన్ని ఉసిగొల్పమని చెప్పాడు మావటితో. ఆ విధంగానే వీళ్ళిద్దరూ వస్తున్నప్పుడు ఆ మావటివాడు ఆ ఏనుగుని వీళ్ళ మీద నడిపించి తొక్కించి చంపేయడానికి తీసుకొచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముడు ఆ ఏనుగుతో యుద్ధం చేసి ఆ మావటివాడిని ముందు సంహరించారు. ఆ తర్వాత ఏనుగుని తొండాన్ని పట్టుకుని గిరగిరా గిరగిరా తిప్పి దాన్ని సంహరించారు. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ కంసపురి ద్వార గమనావరోధి అంటే కంసపురి అంటే ఆ మధురా నగరంలో కంసుడు ఉన్నాడు కదా, అతడి నగరంలో ప్రవేశించినప్పుడు ఆ ద్వారం దగ్గర అవరోధంగా ఉన్నటువంటి, అవరోధంగా ఉన్నంటే అడ్డుగా ఉన్నది ఆ ఏనుగు, దానిని ఈడ్చుట మకురుతనము అంటే మొండితనం. అది నిజంగా ఏనుగును వీడవగలవో లేదో ఆ సమయంలో ఒకవేళ నీ అదృష్టం బాగుండి ఆ మదపుట్టి ఏనుగుని పక్కకి ఈడ్చేసావు, కానీ అది మొండితనంతో చేసినటువంటి పని అది, అంతేగాని చిన్నపిల్లలు చేసే పని కాదు అది. ఇటువంటి ఇవన్నీ కూడా వడిగల తనంబుల ఇవి. ఇది ఏమైనా బాగా పరాక్రమాన్ని చూపించి శూరత్వాన్ని చూపించేటటువంటి పనులా ఇవి కాదు. ఎందుకంటే ఆ సమయంలో కొంటె కోణంగిలాగా వరాహావతారాన్ని ఎత్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించావు. ఆ తర్వాత మోహిని అవతారం ఎత్తి దేవాసురుల మధ్యలో తగువు తీరుస్తానని చెప్పి అసురులందరినీ కూడా ఏమార్చి గయ్యాళితనాన్ని వహించి ఆ దేవతలకి అమృతాన్ని పంచేశావు. అలాగే ఆ పూతనని చిన్న పిల్ల చేష్టల్లాగా పాలు తాగుతూ ఆమెని సంహరించావు. ఏనుగుని ఎంతో ధీరుడిలాగా మొండితనంతో ఎదుర్కొని దాన్ని కూడా సంహరించావు. ఇవన్నీ కూడా నువ్వు చేసినటువంటి గొప్ప గొప్ప పనులు అని అంటారు, కానీ అదేమీ కాదు. ఇదేమీ అన్నీ మామూలుగా పిల్ల చేష్టలు ఇవన్నీ కూడా నీకు అంటూ ఈ పద్యంలో చెప్పాడు. అంటే అంత గొప్ప గొప్ప పనులన్నీ కూడా చిన్నతనంలోనే చేశాడు కదా శ్రీకృష్ణుడు. అందు గురించి ఆ చిన్నపిల్లల చేష్టల కింద లెక్క పెట్టాడు అనమాట కవి. ఆ తర్వాత పద్యం, కరలి కంసుడు నిన్ను నరకగాచిన వాని బారి సోదరి త్రోచి పారినావు, సరిపోర నరకు నొంచగలేక చేతి విల్లాలి చేనిడి దండనలరినావు, తెగడి బంధువులాజి తిట్టి కొట్టగ నోర్చి వైదర్భి చేపట్టి వచ్చినావు, దర్పకోద్ధతికెంతో తత్తరపడి నిజస్త్రీ పదాబ్జముల చేమోపినావు, నీ పరాక్రమమిట్టిది నిఖిల జగములాజ్ఞ మీరక నిల్చుట యద్భుతంబు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. కెరలి కంసుడు నిన్ను నరక కాచిన వాని బారి సోదరి త్రోచి పారినావు. కంసుడు ఆ దేవకీ వసుదేవుల్ని చెరసాలలో పెట్టాడు. ఎందుకంటే అశరీరవాణి చెప్పింది, ఈ దేవకి యొక్క అష్టమ గర్భంలో ఉదయించే శిశువు నీ మరణానికి కారణం అవుతాడు అని. అందు గురించి వాడిని చెరసాలలో నిర్బంధించాడు. అంతకుముందు ఆరుగురు కుమారులు కలిగారు దేవకికి. ఆరుగురు కుమారుల్ని కూడా తన కత్తితో నరికి చంపేశాడు కంసుడు. ఏడోసారి గర్భాన్ని ధరించింది. కానీ కొన్నాళ్ళ తర్వాత ఆమెకి గర్భం నిలవలేదని అందరూ చెప్పారు. అంతఃపురంలో అంటే కారాగృహంలో ఉన్నవాళ్ళు గర్భం నిలవలేదు అనుకున్నాడు కంసుడు కూడా. ఆ తర్వాత మళ్ళీ ఆమె గర్భాన్ని ధరించింది. అది ఏడవ గర్భమా ఎనిమిదవ గర్భమా అనేది కంసుడికి సరిగ్గా తెలియలేదు. ఎందుకంటే ఏడవ గర్భం నిలవలేదు అని అనుకుంటున్నాడు కదా, అందుకని ఇది ఏడవది అవుతుందా ఎనిమిదవ అవుతుందా అని అనుకున్న సమయంలో నారదుడు వచ్చి చెప్తాడు, ఇది ఎనిమిదవదే, ఏడవది గర్భం దాల్చింది కదా, అది కూడా లెక్కలోకి వస్తుంది అని చెప్పగానే కంసుడు ఇంకా కట్టుదిట్టం చేశాడు చెరసాల చుట్టూ కాపలా. అప్పుడు శ్రీకృష్ణుడు జన్మించిన వెంటనే ఏం చేశాడు, ఆ దేవకీ వసుదేవులకి ప్రత్యక్షమై నన్ను ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళి రేపల్లెకి చేర్చండి. అక్కడ యశోదాదేవికి ఇప్పుడే ఒక స్త్రీ శిశువు ఉదయించింది, ఆమెని తీసుకువచ్చి దేవకీదేవి ప్రక్కలో పరుండబెట్టండి అని చెప్పాడు విష్ణువు. అదేవిధంగా వసుదేవుడు ఆ శ్రీకృష్ణుని తీసుకుని వెళ్ళి రేపల్లెలో వదిలిపెట్టాడు. ఇవన్నీ జరగడానికి మహావిష్ణువు సహాయం చేశాడు. అంటే కారాగృహంలో వాళ్ళందరూ నిద్రావస్థలో ఉండిపోయారు, ఎవ్వరికీ తెలియలేదు. అలాగే ఆ కారాగృహం తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. తర్వాత యమునా నది అడ్డం వస్తే ఆ యమునా నది కూడా చీలి పాయ అయ్యి తావిచ్చింది వసుదేవుడికి. ఈ విధంగా అన్ని అనుకూలంగా ఉన్న పరిస్థితులలో నందుడి ఇంట్లో వదిలిపెట్టాడు. వదిలిపెట్టి యశోద ప్రక్కన ఉన్న స్త్రీ శిశువుని తీసుకుని తన దగ్గరికి తెచ్చి ఆ కారాగృహంలో దేవకీదేవి ప్రక్కన పరుండబెట్టాడు. ఎప్పుడైతే ఆమెని పడుకోబెట్టాడో వెంటనే ఆమె ఏడ్చింది. ఆ ఏడుపు వినగానే ఆ నిద్రిస్తున్నటువంటి సైనికులందరూ కూడా కాపలా వాళ్ళంతా లేచారు. లేచి అరే ప్రసవం అయిపోయింది అని చెప్పి పరిగెత్తుకుని వెళ్ళి కంసుడికి చెప్పారు. ఇంకా కంసుడు 8వ శిశువు ఉదయించాడు కదా, ఇంకా ఇతన్ని సంహరించిస్తే నాకు మరణం రాదు అన్న ఉద్దేశంతో పరుగు పరుగున వచ్చాడు కారాగృహానికి. తీరా చూస్తే అక్కడ మగ శిశువు లేడు, ఆడ శిశువు ఉంది. అప్పుడు దేవకీదేవి బ్రతిమాలుకుంది కూడా, అన్నా ఇది మగవాడు కాదు ఆడపిల్ల, నీకు మేనగోడలు, దీన్ని చంపొద్దు, ఇదివరకు అందరినీ చంపావు కానీ ఈమె నిన్నేమీ చెయ్యదు అంటూ బ్రతిమాలుకున్నా కూడా వినకుండా కంసుడు ఏం చేశాడంటే ఆ శిశువుని బంతిని ఎగరేసినట్లుగా ఆకాశం మీదకి ఎగరవేసి ఆ కత్తిని అడ్డంగా పెట్టాడు. అంటే ఆ కత్తి మీద ఆ శిశువు పడగానే రెండు ముక్కలు అయిపోతుంది అనమాట. అయితే ఆ విధంగా జరిగినప్పుడు ఏం చేసిందంటే ఆ శిశువు ఆకాశంలోకి ఎగరవేయగానే ఒక్కసారిగా అష్టభుజంతో ఒక దేవి ప్రత్యక్షమైంది. శక్తి అన్నమాట, శక్తి స్వరూపిణి. ఆమె యోగమాయ. ఆమె వెంటనే కంసుడికి ప్రత్యక్షమయ్యి, నన్ను సంహరించాలని నువ్వు అనుకున్నావు కానీ అది నీ వల్ల అయితే కాదు, నిన్ను సంహరించేవాడు అప్పుడే పుట్టి పెరుగుతున్నాడు ఒక చోట, జాగ్రత్త అని హెచ్చరించి మాయమైపోయింది. అందు గురించి ఆ కథని ఇక్కడ స్మరిస్తూ ఏం చెప్తున్నాడంటే కవి, కంసుడు నిన్ను నరుకుదామని అనుకున్నాడు కదా, అనుకున్నప్పుడు ఏం చేసావు? అతడి బారికి సోదరిని త్రోచి పారినావు. యోగమాయ శ్రీకృష్ణుడి సోదరి. ఆ పార్వతీదేవి, ఆ మాయ అన్నీ ఆమె మొత్తం లోకంలో ఉన్నటువంటి ఎన్నో రూపాలలో వెలసింది ఆమె. ఆ రూపాలన్నీ ఉన్నటువంటి ఆ తల్లి శ్రీ మహావిష్ణువుకి సోదరి. అందు గురించి ఇక్కడ ఏం చెప్తున్నంటే, నీ సోదరిని ఆ కంసుడి కత్తికి ఎరచేసేసి నువ్వేమో పారిపోయావు కారాగృహం నుంచి, ఇదేం గొప్ప అని అడుగుతున్నాడు. తర్వాత సరిపోర నరకు నొంచగలేక చేతి విల్లు ఆలిచే నిడి దండ నలరినావు. సత్యభామ కూడా నరకాసురుడితో యుద్ధానికి శ్రీకృష్ణుడు వెళ్తూ ఉంటే నేను వస్తానని వెళ్ళింది.
వెళ్ళినప్పుడు ఆమె ముచ్చటని కాదనడం ఎందుకని చెప్పి తీసుకెళ్ళాడు శ్రీకృష్ణుడు. అక్కడ యుద్ధం జరిగింది. ఘోరమైన యుద్ధం జరుగుతున్నప్పుడు సత్యభామ నేను కూడా చేస్తాను యుద్ధం అంది. అయితే సరే అని చెప్పి ఆమెకి విల్లిచ్చాడు. ఇచ్చినప్పుడు ఆమె పరాక్రమం చూపిస్తూ యుద్ధం చేసింది. ఆ తర్వాత కొంతసేపటి తర్వాత శ్రీకృష్ణుడు తన చక్రాయుధంతో నరకుడిని సంహరించాడు. అయితే ఇక్కడ జరిగిన విషయంలో ఏం చెప్తున్నాడు కవి అంటే, ఆ నరకుడితోటి పోరాటానికి నీకు శక్తి చాలలేదు, అందుకని నువ్వేం చేసావు, నీ చేతిలో ఉన్న విల్లుని నీ భార్య చేతికిచ్చి ప్రక్కన చక్కగా విశ్రాంతి తీసుకుంటూ కూర్చున్నావు అని చెప్పి అంటున్నాడు. ఆ తర్వాత తెగడి బంధువులు ఆజి తిట్టి కొట్టగా నోర్చి వైదర్భి చేపట్టి వచ్చినావు. వైదర్భి అంటే విదర్భ దేశపు రాజు కుమార్తె. విదర్భ దేశాన్ని భీష్మకుడనే రాజు పరిపాలించేవాడు. అతడికి 5 కుమారులు, ఒక కుమార్తె. కుమార్తె రుక్మిణి. ఆమె పుట్టిన దగ్గర నుంచి కూడా శ్రీకృష్ణునే భర్తగా భావిస్తూ పెరిగింది. అలాగా ఉన్న రోజులలో ఆమె పెద్దన్న రుక్మి అనేవాడు ఏం చేశాడంటే, ఈ శ్రీకృష్ణుడు అంటే అతనికి ద్వేషం, అందుకోసం నేను శ్రీకృష్ణుడికి ఇచ్చి ఈమెను వివాహం చేయడానికి ఒప్పుకోను, శిశుపాలుడు అనే నా స్నేహితుడు ఉన్నాడు, అతనికే ఇచ్చి వివాహం చేస్తానని తండ్రిని కూడా ఎదిరించి చెప్పాడు. తండ్రి ఇంకా మాట్లాడలేక ఊరుకున్నాడు. పెళ్లి ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. ఆ సమయంలో రుక్మిణీదేవి ఈ విషయాన్ని తెలుసుకుని చాలా బాధపడి ఒక బ్రాహ్మణుణ్ణి శ్రీకృష్ణుడి వద్దకు పంపించి రాయబారిగా తన మొరంతా వినవించుకుంది. అప్పుడు శ్రీకృష్ణుడు వెంటనే ఆ విదర్భ నగరానికి వచ్చి ఆ గుడికి వెళుతున్నటువంటి ఆ రుక్మిణీదేవిని తన రథం మీద ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. తన మధురా నగరానికి వెళ్ళిపోతున్న సమయంలో, అప్పటికి ద్వారకలో ఉన్నారు, మధుర వదిలిపెట్టి ద్వారకకి వెళ్ళిపోయాడు కదా, ద్వారకలో ఉన్నాడు. అయితే ద్వారకా నగరానికి వెళుతున్న సమయంలో ఈ రుక్మి తన సైన్యాన్ని, శిశుపాలుడు, జరాసంధుడు వీళ్ళంతా ఉన్నారు, దంతవక్త్రుడు వీళ్ళంతా కూడా ఈ రుక్మి పక్షం. అందుకని మా పిల్లల్ని ఎత్తుకుపోతున్నాడు ఆడపిల్లని అని చెప్పి వాళ్ళంతా వెంటపడ్డారు. వెంటపడినప్పుడు రుక్మి అయితే దుర్భాషలాడాడు శ్రీకృష్ణుడిని. నీకేముంది, ఏమని చూసుకుని నువ్వు నా చెల్లెల్ని తీసుకుపోతున్నావు, నీకు కులం ఉందా, వంశం ఉందా, మర్యాద ఉందా, నీకేమీ లేవు, మాతో సరితూగవు నువ్వు అంటూ రకరకాలుగా అతన్ని తిట్టాడు. మిగిలిన వాళ్ళు కూడా అదే విధంగా తిట్టారు, తీసుకుపోతున్నావు కన్యనని. అందుగురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, తెగడి బంధువులు ఆజి తిట్ట. ఆజి అంటే యుద్ధం. యుద్ధం జరుగుతుంది కదా, మరి వీళ్ళందరూ ఇద్దరికి రెండు పక్షాలకి రుక్మిణిని తీసుకుపోతున్నందుకు ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ బంధువులందరూ కూడా నిన్ను చాలా తిట్లు తిట్టారు. తిట్టి కొట్టగా అంటే సంహరించాలని ఎన్నో ఆయుధాలను కూడా ప్రయోగించారు. అయినా సరే నువ్వు ఓర్చుకుని వైదర్భిని చేపట్టి తెచ్చినావు. ఆ వైదర్భి అయిన రుక్మిణీదేవిని నీతో పాటు ద్వారకా నగరానికి తెచ్చుకున్నావు.
దర్పకోద్ధతికి ఎంతో తత్తరపడి నిజ స్త్రీ పదాబ్జముల చే మోపినావు. ఇక్కడ నిజ స్త్రీ అంటే ఈమె సత్యభామ. ఇదివరకు మనం చెప్పుకున్నాం, పారిజాత కుసుమాని కోసం ఆమె అలిగినప్పుడు చెట్టే తెచ్చి నీ పెరట్లో నాటుతానని చెప్పాడు కదా. ఆ సందర్భంలో ఏంటంటే ఆమె అలిగినప్పుడు ఆమెని ఉపశమింప చెయ్యాలి అలక నుండి అని చెప్పి శ్రీకృష్ణుడు ఎన్నో విధాలుగా బ్రతిమాలుకుంటాడు. అయినా సరే ఆమె వినిపించుకోదు, ఆ అలక గృహాన్ని వీడి రాదు, తల మీద నుంచి ముసుగు తీయకుండా పడుకునే ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెని ప్రసన్నురాల్ని చేసుకోవడం కోసం దాసుడి తప్పు దండంతో సరే అంటూ ఆమె పాదాలకి మొక్కబోతాడు. ఆ మొక్కబోవడం గురించి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. దర్పకోద్ధతి అంటే చాలా అహంకారంతో గర్వంతో నిన్ను లెక్క చేయకుండా ఉన్నటువంటి ఆ భార్య ఉంది కదా, నీ భార్య సత్యభామ, ఆమె ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే తత్తరపడి అంటే భయపడిపోయి ఆ పదాబ్జముల చే మోపినావు, ఆమె పాదాల మీద నీ చేతిని మోపావు అంటే క్షమించమని అడిగావు, పువ్వుని రుక్మిణికి ఇవ్వడం తప్పే అని ఒప్పుకుంటూ. ఈ పనులన్నీ నీ పరాక్రమం ఇట్టిది, నీ పరాక్రమం ఇలాంటిదా? ఎందుకంటే మొదటేమో నీ సోదరిని కంసుడి కత్తికి వదిలిపెట్టి పారిపోయావు, తర్వాత ఏమో నరకాసురుని సంహరించలేక విల్లునేమో భార్య చేతికిచ్చి పక్కన చక్కగా చూస్తూ కూర్చున్నావు. అలాగే రుక్మిణీదేవిని తెచ్చినప్పుడు బంధువులందరూ తిట్టుతూ కొడుతూ ఉంటే ఓర్చుకుని ఆమెమో ద్వారకా నగరానికి తెచ్చుకున్నావు. ఆ తర్వాత పువ్వు కోసం అలిగినటువంటి ఆ స్త్రీని అలక మాన్పించలేక ఆమె పాదాల మీద చేతుల్ని మోపావు. ఇటువంటి పరాక్రమమా నీది? కానీ ఇలా ఉన్న నిన్ను నిఖిల జగములు ఆజ్ఞ మేరక నిల్చుట అద్భుతంబు. ఇటువంటి పరాక్రమం ఉన్న నిన్ను ఈ లోకాలన్నీ కూడా పొగుడుతున్నాయి, పూజిస్తున్నాయి, నిన్నే దైవంగా భావిస్తున్నాయి. నీ ఆజ్ఞని దాటవు, ఎవ్వరూ కూడా నీ ఆజ్ఞని మీరరు. అలాంటి కట్టుబాటు ఈ లోకంలో ఉన్నది కదా నువ్వంటే, అది ఎలా సాధ్యమైందయ్యా? మీద చూసిన విషయాలన్నీ చూస్తే మాకేమో ఏముంది నీ పరాక్రమం అని అనిపిస్తోంది, కానీ ఈ లోకంలో అందరూ కూడా నీ దాసాను దాసులే ఉన్నారు. ఇది చాలా అద్భుతం సుమా అంటూ ఈ పద్యంలో చెప్పాడు. ఈ విధంగా ఏంటంటే భగవంతుడిని ఆక్షేపిస్తున్నట్లుగానే ఉంటున్నాయి ఈ పద్యాలు అని అంతరార్థంలో ఆ భగవంతుడి లీలలన్నీ కూడా స్మరించుకోవడం, స్మరించుకుంటూ ఆ భగవంతుడిని అంతరంగంలో ధ్యానించడం అన్నమాట. అదే ఈ పద్యాలలో ఉన్నటువంటి విశేషం. ఈ రోజుకు ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకో కొన్ని పద్యాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.